Hi friends, welcome to Lavanya vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము వచ్చేసి అయితే ముంబైలో ఉన్న లాల్ బాగ్చా రాజా గణపతి దగ్గరికి అయితే దర్శనానికి కోసం అయితే వెళ్తున్నాము. దర్శనానికి అయితే వెళ్తున్నాము. మేమైతే అక్కడికైతే చేరుకున్నాము. అలాగా నడుస్తూ ఉన్నాము. లాల్ బాగ్చా రాజా గణపతి దగ్గరికి అయితే సుమారుగా రోజు అయితే 15 లక్షలకు పైగా మంది అయితే వస్తూ ఉంటారు. సో అలాగైతే రెడీ చేసేసారు. చాలా బాగా అయితే రెడీ చేసేసారు. చూడండి ఎంతమంది వచ్చేసారో. మేమైతే లోనికైతే వెళ్ళిపోతాము. మాకైతే బెనిఫిట్ ఏంటంటే మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళు ఉండడం వలన మాకైతే హాఫ్ అన్ అవర్లో దర్శనం అయితే పూర్తి అయిపోయింది. లోనికైతే వెళ్తాము. ఎంత లైన్ ఉందో. సో లాల్ బాగ్చా రాజా అయితే వచ్చేసింది. సో మా టైం అయితే బాగుంది. మేము వెళ్ళగానే మాకైతే హారతి కూడా అందింది. సో ఫ్రైడే రోజు అయితే వెళ్ళాము. అక్కడికి అనంత్ అంబానీ గారు కూడా వచ్చేసారు. వాళ్ళు వచ్చేసాక అయితే హారతి అయితే ఇచ్చేసారు. లాల్ బాగ్చా రాజా అంటేనే మనము ఏ కోరికలు కోరుకున్నా కానీ తీరుస్తారని అందరి నమ్మకము మాకు కూడా. అందుకని చెప్పేసి అయితే మేమైతే దర్శనానికి అయితే వెళ్ళాము. చాలా బాగా జరిగింది దర్శనం అయితే. సో అలాగైతే హారతి అయితే పూర్తయిపోయింది. అనంత్ అంబానీ గారు కూడా వెళ్ళిపోతారు. హారతి పూర్తయ్యాకైతే వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. సో మాకైతే దర్శనం అయితే చాలా బాగా జరిగింది. నైట్ వచ్చేసి అయితే ప్రొద్దున వెళ్తున్నారు దర్శనానికి అయితే. మాకైతే బెనిఫిట్ ఉండడం వల్ల, మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళు ఉండడం వల్ల మాకైతే హాఫ్ అన్ అవర్లో దర్శనం అయితే పూర్తయిపోయింది. ఫటాఫట్గా పూర్తయిపోయింది. చాలా బాగా జరిగింది దర్శనం అయితే. సో ఆ తర్వాత అయితే మేమైతే ఇంటికి అయితే బయలుదేరిపోయాము. ట్యాక్సీలో అయితే వెళ్తున్నాము. మా పాప అయితే చాలా అల్లరి పెట్టేస్తుంది. అక్కడే ఉన్న బొమ్మలు కావాలంటూ ఏడ్చేసింది. అందుకని చెప్పేసి అయితే మేమైతే కొనిచ్చి ఇచ్చేసాను. ఆ తర్వాత మేమైతే హోటల్కి వెళ్ళి డిన్నర్ చేసేసి అయితే ఇంటికి అయితే వచ్చేసాము. ఆ రోజు 12 అయితే అయిపోయింది. ఇదే వీడియో. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.